వెంటనే వసుదేవుడు జోక్యం చేసుకున్నాడు. మరి భర్త కదా, భార్యని రక్షించుకోవాలి. కంసుడితో యుద్ధం చేసి గెలవగలిగినంత శక్తి వసుదేవుని యందు లేదు. అందుకని వసుదేవుడు ఏం చేశాడంటే, ఎంతసేపు కూడా ఆ కంసుణ్ణి బ్రతిమాలి ఆయన చేస్తున్నటువంటి ఆ ప్రయత్నం నుంచి ఆయన్ని విరమింప చేయాలి అని చూశాడు. అన్నవు నీవు చెల్లెలికి మాడలు చీరలిచ్చుటో మనన చేయుటో మధుర బంజుల భాషల నాధరించుటో చెయ్యక మిన్నుల మ్రోతలీ నిజము మేలిని చంపకుమన్న మాని రావన్న సహింపుమన్న తగదన్న వధింపుమన్న వేడెదన్. ఆయనకి అన్నగాడుగా బావగారు, కానీ ఆ అన్న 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 అని ఒకటికి నాలుగు మాటలు అనడంలో నువ్వు ఆమెకు అన్న ఆ మాట వెనక ఉన్నటువంటి సౌహార్ద్రతని అర్థం చేసుకో. చెల్లెలి కష్టం తీర్చినవాడు అన్న కానీ చెల్లెల్ని కష్టపెట్టినవాడు అన్న ఎలా అవుతాడు? అసలు ఆ మాటకి కళంకం అది. నువ్వు అలా ప్రవర్తించకూడదు. కాబట్టి అన్నవు నీవు చెల్లెలికి జ్ఞాపకం చేశాడు, అనుబంధాన్ని గుర్తు చేశాడు. ఆవేశంలో మర్చిపోయావా?